వారాహి అంటే ఏమిటి? వారాహి అమ్మవారి పూజా విధానం గురించి ఇప్పుడు మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. హయగ్రీవ స్వామి అగస్త్యులకు చెప్పిన వారాహి 12 నామాలు అత్యంత శక్తివంతమైనవిగా చెబుతారు. వారాహి అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కష్టమైనా తొలగిపోతుందని భక్తుల నమ్మకం. ఇంతకీ వారాహి అంటే ఏమిటి? వారాహి దేవతకు పూజ ఎలా చేయాలి? వారాహి అమ్మవారి పూజ చేస్తే ఎలాంటి ఫలితం దక్కుతుంది? ఇప్పుడు మనం తెలుసుకుందాం. వారాహి అంటే భూదేవి. హిరణ్యాక్షుడు భూదేవిని జలాలలో తీసుకెళ్లినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించాడు. రాక్షసుడిని సంహరించి భూదేవిని రక్షించాడు. స్వామి మీద ప్రేమతో అప్పుడు అమ్మవారు వారాహి రూపంలో అవతరించిందని, అందుకే భూదేవి వరాహస్వామి స్త్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాల్లో కనిపిస్తుంది. వారాహే అమ్మవారు అంటే ఎవరో కాదు, శ్రీ మహాలక్ష్మి స్వరూపం. శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరణి ద్రవ అనే నామం కనిపిస్తుంది. హయగ్రీవ స్వామి అగస్త్యులకు చెప్పిన వారాహి 12 నామాలు అత్యంత శక్తివంతమైనవిగా చెబుతారు. పంచమి, సమయ సంకేత, దండనాథ, వారాహి, సంకేత, పోత్రిని, శివ, మహాసేన, వార్తాలి, అరిగ్ని, అజ్ఞా చక్రేశ్వరి అనే 12 నామాలుగా పిలుస్తారు. ఈ 12 నామాలను ప్రతిరోజు 11 సార్లు పఠిస్తే అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. వారాహిదేవి అమ్మవారి పూజా విధానం గురించి ఇప్పుడు మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఎన్ని పూజలు పరిహారాలు చేసినా మీ కోరిక తీరడం లేదు అనుకునేవారు 3 అక్షరాల బీజ మంత్రాన్ని అనుకుని చూడండి. 10 నిమిషాల్లో తీరుతుంది. లక్ష్మీ స్వరూపమైన వారాహిదేవిపై నమ్మకం ఉంచి మంత్రాన్ని జపించాలి. ఐం క్లీం సౌ అనే మంత్రాన్ని 11 సార్లు, 21 సార్లు, ఎన్నిసార్లైనా జపించవచ్చు. ఇలా చేయడం వల్ల మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఏదో ఒక రూపంలో మీ సమస్య తొలగిపోతుంది. వారాహి అమ్మవారికి పూజ సాయంత్రం 6 నుంచి 9 లోపు చేయాలి. పూజ కోసం అమ్మవారి చిత్రపటం, కాస్త గంధం, తెలుగు రంగు పూలు, సాంబ్రాణి ధూపం ఉండాలి. అయితే సాంబ్రాణి బొగ్గులు వెలిగించి దానిపై సాంబ్రాణి ధూపం వేయండి. అగరబత్తులు వెలిగించకూడదు. అమ్మవారికి మహాదీపంతో పాటు చిన్న దీపం కూడా వెలిగించండి. నైవేద్యంగా నల్ల బెల్లం, 2 లవంగాలు ఉపయోగించండి. సింధూరం కలిపిన అక్షింతలు వేస్తూ అమ్మవారి చిత్రపటానికి పూజ చేయాలి. అమ్మవారికి శుక్రవారం అష్టమి తిథి కలిసి వచ్చిన రోజు 6 గంటల నుంచి 10 గంటల లోపు దీపం చేస్తే నరదిష్టి, చెడు దిష్టి, ఎదుటివారి శాపం వంటివి తగలకుండా ఉండేందుకు శుక్రవారం రోజు అష్టమి తిథి పంచమి నాడు అమ్మవారిని పూజించాలి. ఈ రోజు అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు. శుక్రగోరల్లో ఈ పరిహారం చేస్తే కష్టం అనే మాటకు చోటు ఉండదు. వారాహి మాత విశేషాలు. వరాహుని శ్రీతత్వం. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వారాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శంభుని శంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర స్పష్టంగా కనిపిస్తుంది. వారాహి మాత రూపం గురించి ఇప్పుడు కొన్ని విషయాలు తెలుసుకుందాం. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహ ముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది.
అభయవరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. వారాహమూర్తిని ఎలా ఆరాధించాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహిమాత. అందుకే ఈమెను రాత్రి వేళల్లో పూజిస్తారు. వారాహిమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం సైతం రాత్రి వేళల్లోనో తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి, వారణాసి, మైలాపూర్లలో ఉన్న ఈమె ఆలయాలకు ప్రాధాన్యత ఎక్కువ. శత్రుభయం ఉండదు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది వారాహి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహిదేవి పేరు ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel.